ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం dhathri gold biochar తోటి తయారు చేసే ఎరువు, biochar తో పాటు ఒక ఆరు రకాల ఇంగ్రీడియంట్స్, రకరకాల ఎరువులు అంటే కోడి పెండ, పశువుల పెండ, మేకల పెండ, చెరకు పిప్పి, కోకో పిట్టు, వర్మీ కంపోస్టు, ఇలా ఆరు రకాలను కలిపి దానికి biochar కలిపి తయారు చేసే dhathri gold ఎరువుకి సంబంధించిన కల్చర్స్ని డెవలప్ చేయటం, biochar లో ఈ మైక్రోబ్స్ని డెవలప్ చేయటానికి గల అవకాశాలు ఏంటి, మోర్ కౌంటు మోర్ ఎఫెక్టివ్గా ఎలా చేస్తే బ్యాడ్ ఫంగై బ్యాడ్ బ్యాక్టీరియా లేకుండా టోటల్ biochar తో తయారు చేసే ప్రతి గ్రాము ఎరువులో కూడా మైక్రోబ్స్ని ఫిల్ చేయాలి అని అంటే మంచి సూక్ష్మజీవులు నింపి మన వ్యవసాయ భూముల్ని బాగు చేయాలి అంటే ఎలా చేయాలి అనే ఉద్దేశంతో రీసెర్చ్ చేయటం జరిగింది. biochar లో మైక్రోబ్స్ని ఇనాక్యులేట్ చేయటం నలభై ఐదు రోజులుగా రీసెర్చ్ చేసి సక్సెస్ఫుల్ ఫార్ములాస్ని మనం ఐడెంటిఫై చేయటం జరిగింది. ఆ రీసెర్చ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవన్నీ biochar ని ఏదైతే మన వరి పొట్టుని మనం బట్టీలో కాలబెట్టి బొగ్గును చేసి ఆ బొగ్గులో మైక్రోబ్స్ని ఇనాక్యులేట్ చేయటం, ఆ ఇనాక్యులేషన్ ప్రొసీజర్స్, రకరకాల ప్రొసీజర్స్ మనం ట్రయల్స్ చేయటం జరిగింది. ట్రయల్స్ చేస్తే ఎక్సలెంట్ పెర్ఫార్మెన్సు ఈ biochar లో ఇనాక్యులేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఫుల్ కౌంట్, దాని యొక్క సామర్థ్యం, మైక్రోబ్స్ యొక్క సామర్థ్యం వేల లక్షల రెట్లు పెంపొందించడానికి మనం వాడిన ప్రొసీజర్స్ ఫుల్ సక్సెస్ఫుల్ అయినాయి. ఈ ఈవెన్ మైక్రోబ్లో వచ్చేసరికి బ్యాక్టీరియాలు ఉంటాయి, ఫంగస్లు ఉంటాయి, అన్నింటినీ కూడా ఇనాక్యులేషన్ చేసి చెక్ చేసుకోవడం జరిగింది. ప్రాజెక్టు ముందుకెళ్లే ముందు అప్పటికప్పుడు హడావిడి పడి ఏదో చేసి రేపు రైతుల ఫీల్డ్లో ఈ biochar అనేది దీంట్లో మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. ఈ biochar అనే దానికి అబ్జార్బింగ్ కెపాసిటీ అనేది ఉంటుంది, అంటే స్పాంజ్ లాగా ప్రతి వస్తువుని ఇముడ్చుకునే స్వభావం ఉంటుంది. అలాంటప్పుడు మనం మైక్రోబియల్ కౌంటు మనకి అనుకూలమైన సూక్ష్మజీవుల్ని, మంచి సూక్ష్మజీవుల్ని ఆ biochar లో ఇనాక్యులేట్ చేసినప్పుడు వేరే సూక్ష్మజీవులు ఏమీ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మంచి సూక్ష్మజీవుల్ని నింపాలి. లేని పక్షంలో ఇది వ్యవసాయ భూమిలోకి పోయిన తర్వాత ఎక్కడైనా కానీ ఈ biochar ప్రాసెస్లో మైక్రోబియల్ కౌంట్ పెంచే ప్రాసెస్లో మిస్టేక్ ఏదైనా జరిగితే ఆ రైతులు వాడే రసాయన ఎరువులు కానీ రసాయన పురుగు మందులు కానీ ఈ biochar లో ఇన్బిల్ట్ అయిపోయి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి సమస్యలు మనం రైతులకి ఇది ఇచ్చిన తర్వాత ఏ రైతు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ మో మారుమూలలో ఉన్న రైతైనా మన ఎరువు dhathri గోల్డ్ వేసినట్లయితే లక్ష మంది వేస్తే లక్ష మందికి కూడా సేమ్ రిజల్ట్స్ రావాలి, మంచి రిజల్ట్స్ రావాలి. ఏ ఒక్క పర్సన్ నుంచి కానీ ఒక్క వ్యక్తి గురించి కానీ బ్యాడ్ రిజల్ట్ రాకుండా ఏం చేయాలి అనే దాని మీద గత నలభై ఐదు యాభై రోజులుగా ఈ ఫార్ములేషన్స్ తయారు చేసి ల్యాబ్లో చెక్ చేసి మైక్రోస్కోప్ మీద కౌంట్ చెక్ చేసుకొని ఇంకా అదర్ బ్యాక్టీరియాస్ ఏమైనా గ్రో అవుతున్నాయా, మన ప్రొసీజర్లో మార్పులు ఏమైనా చేసుకోవాలా, ఇలా రకరకాల ప్రయోగాలు చేసి సక్సెస్ఫుల్ ఫార్ములాస్ అనేవి మనం తీయటం జరిగింది. ఇప్పుడు మీకు సింపుల్గా ఒక బీడీ ఫైవ్ హండ్రెడ్ ఫంగస్ని biochar లో ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇది బీడీ ఫైవ్ హండ్రెడ్ ఫంగస్. దీన్ని ఇనాక్యులేట్ చేస్తే biochar లో చూడండి ఎంత కౌంట్ వచ్చిందో చూడండి. ఇది మొత్తం బీడీ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న ఫంగస్లు ఎంత కౌంట్, బెస్ట్ కౌంట్, అసలు నీకు చెప్పలేనంత, నా జీవితంలో చూడలేనంత కౌంట్ biochar లో మనం సక్సెస్ చేయగలిగాము ఈ కౌంట్ని. ఇలా అన్నిట్లోనూ ఇదే కౌంటు ఇదే క్వాలిటీ అనేది మీకు మనం చేసిన ప్రొసీజర్లో రావటం ఉంది. దేశంలో ఈ టైపు ఏది dhathri గోల్డ్ మనం రైతు ప్రయోగశాలలో ఏదైతే ఎరువుని మనం తయారు చేస్తున్నామో ఈ దేశంలో దీనికి తగ్గ దీనికి ఈక్వల్గా పనిచేసే ఎరువు ఇప్పట్లో సాధ్యం కాదు. అంత మోర్ ఎఫెక్టివ్ మెథడ్స్ను ఉపయోగించి మనం ఈ biochar ప్రాజెక్టు చేయటం జరిగింది. తద్వారా ఈ biochar తోటి చేసే dhathri గోల్డ్ మనం మూడు సంవత్సరాలు పనిచేసిద్ది. ఒక బ్యాగ్ను భూమిలో వేస్తే త్రీ ఇయర్స్ పనిచేసిద్ది అని చెబుతున్నాము. అది వందకు వంద శాతం గ్రౌండ్ రూట్లో రైతులు వేసిన తర్వాత ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా చెప్తారు. మూడు సంవత్సరాలు కూడా దీన్ని స్టడీ ఏ సంవత్సరం ఎవరికైతే ఇస్తున్నామో biochar కు సంబంధించిన dhathri గోల్డ్ వాళ్ళందరినీ కూడా కేస్ స్టడీ కింద త్రీ ఇయర్స్ ఫాలోఅప్ చేయడం కూడా జరిగింది. అలానే మీకు biochar లో స్పోరోథ్రిక్స్ ఫంగోరం అనే మైక్రోబ్ని ఇనాక్యులేట్ చేయడం జరిగింది. మోర్ ఎఫెక్టివ్గా రావటం జరిగింది. ఎక్సలెంట్ గ్రోత్ biochar లో రావటం జరిగింది. ఎక్కడ బ్యాడ్ ఫంగస్ కానీ బ్యాడ్ బ్యాక్టీరియా కానీ ఎక్కడా లేకుండా బ్రహ్మాండమైన ఇనాక్యులేషన్ రావటం జరిగింది. ఇవన్నీ మైక్రోస్కోప్లో చెక్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. సూడోమోనాస్ కల్చర్ చూడండి biochar లో ఎలా డెవలప్ అయింది. సూడోమోనాస్ కల్చర్ biochar లో చేసినప్పుడు ఎంత ఎస్పెషల్లీ బాండింగ్స్ అనేవి అప్పర్ లేయర్లో ఎక్సలెంట్గా డెవలప్ అయినాయి. ఇది కూడా మైక్రోస్కోప్లో చెక్ చేయటం జరిగింది. ఇలా మీరు చూస్తున్న ప్రతి ఇంప్లిమెంటు, ప్రతి వస్తువు మైక్రోబ్స్ని బయోచార్లో సక్సెస్ఫుల్గా ఇనాక్యులేట్ చేసి కొన్ని కోటాను కోట్ల ఫంగస్లని, బ్యాక్టీరియాల్ని తక్కువ పీరియడ్లో మోర్ ఎఫెక్టివ్గా డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి రైతులకి అందించడానికి ఈ వ్యవస్థ మొత్తం రెడీగా ఉంది. కాబట్టి మన ఛానల్ చూసే రైతులు, మన సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు వాడే రైతులు, మీ దగ్గర మీకు కావలసిన బ్యాగ్స్తో పాటు మనం చెప్పినట్టు ని తర్వాత మహిళా సంఘాలని ఎంకరేజ్ చేసుకుని మీరు రాబోయే వారం పది రోజుల లోపల పేమెంట్స్ వేస్తే ప్రాజెక్ట్ని స్పీడప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా ప్రాజెక్ట్ రెడీకి సిద్ధం చేయడం జరిగింది. అన్ని వస్తువుల్ని, అన్ని వనరుల్ని సంసిద్ధం చేయడం జరిగింది. ఇక రైతులు పేమెంట్ వేసేదే ఆలస్యం, ప్రాజెక్టు స్పీడ్ స్పీడ్గా డెవలప్ చేసి వంద రోజులకి పేమెంట్ చేసిన వాళ్ళందరికీ మెటీరియల్ పంపించడం జరుగుతుంది. ఇది ఇండియాలోనే, భారతదేశంలోనే the best మాన్యూర్గా రికార్డుకి ఎక్కింది, ఎక్కింది. భవిష్యత్తులో కూడా ఇది ఒక నిరంతర వ్యవస్థలాగా కొన్ని లక్షల మంది రైతులకి సేవ చేయటానికి ఈ manure ఉపయోగపడింది. కొన్ని లక్షల ఇప్పుడు సహజంగా గ్రామీణంలో చౌడు భూములు ఏవైతే ఉన్నాయో ఈ biochar ప్రాజెక్టు చౌడు భూముల్ని చాలా స్పీడ్గా మంచి భూములుగా కన్వర్ట్ చేయడానికి ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది ఈ biochar ప్రాజెక్టు. కాబట్టి ఈ biochar కానీ, తర్వాత dhathri కానీ, dhathri gold, ఈ రెండు ప్రాజెక్ట్స్ స్పీడ్గా మూమెంట్ కావటం కోసం రైతులు త్వరితగతిన అడ్వాన్స్ పేమెంట్లు వేసినట్లయితే ప్రాజెక్ట్ని స్పీడప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మీకు ఏదైనా ఈ biochar ప్రాజెక్ట్ మీద కానీ, dhathri మీద కానీ, dhathri gold మీద కానీ ఏదైనా అనుమానాలు ఉన్నట్లయితే మా ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు, అడ్వాన్స్ పేమెంట్స్ బుక్ చేసుకోగలరని మనం చేస్తున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.